Welcome to Bhakthi Dharma Margam. మీకు కలలో ఈ ఎనిమిది సంకేతాలు కనిపిస్తే మీరు కోటీశ్వర్లు అవుతారట. సాధారణంగా ప్రతి ఒక్కరూ కలలు కంటూ ఉంటారు. కలల్లో కనిపించేవన్నీ కొన్నిసార్లు నిజమవుతాయని, మనం భవిష్యత్తులో కార్యాచరణ తెలియచేస్తుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అయితే కొన్ని కలలు వస్తే భవిష్యత్తులో కోటీశ్వర్లు అవుతారని చాలామంది పేర్కొంటున్నారు. అయితే ఏ సమయంలో కలలు వస్తే ఎలాంటి కోరికలు నెరవేరుతాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. కలలో ఈ ఎనిమిది సంకేతాలు కనిపిస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందని, కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉంటుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ విషయాలన్నీ స్వప్నశాస్త్రంలో ఉన్నాయని, అయితే ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. కలలు ప్రతి ఒక్కరూ కంటారు. అయితే కొంతమందికి గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలు వస్తాయి, కానీ వారికి గుర్తుండవు. కొంతమందికి ఎంత గాఢ నిద్రలో ఉన్నా వాళ్ళకి కలలు గుర్తుంటాయట. కలలో మన భవిష్యత్తును తెలియజేస్తుందని కొంతమంది అంటే, కలలు అంతా ఉత్తిది, ఇదంతా సొల్లు అని కొంతమంది అంటుంటారు. అయితే కలల్లో జరిగేటి నిజంగా మన జీవితంలో జరుగుతాయా? కలల్లో ఎటువంటి సంకేతాలు కనిపిస్తే మనకి లక్ష్మీదేవి ఆకర్షణ కలుగుతుంది? ఈ ఎనిమిది సంకేతాలు కనిపిస్తే మనము కోటీశ్వర్లు నిజంగా అవుతామా? పండితులు కూడా ఈ కలల గురించి ఎన్నో వీడియోలు, ఎన్నో కథలు కథలుగా చెప్తూ ఉంటారు. అయితే కొంతమంది తమకు వచ్చిన కలలు మరొకరితో పంచుకోరు. కొంతమంది తమకొచ్చిన కలలు అందరితో చెప్పుకుంటూ ఉంటారు. మీకు వచ్చిన కలలు ఇలా అందరితో చెప్పటం వల్ల మీకు జరగకపోగా అనర్థమే జరుగుతుందట. మీకు దాని అర్థం తెలియకపోతే ఒకరితో తెలుసుకుంటే, ఒకసారి తెలుసుకుంటే మరోసారి గుర్తుండిపోతుంది. అంతేకాని ప్రతి ఒక్కరితో మనం కలల గురించి పంచుకుంటూ పోతే ఆ కలలు నిజము కావని, నిజం కాకపోగా అనర్థమే జరుగుతుందట. అందుకే మీకు వచ్చిన కలలు ఎవ్వరితోనూ పంచుకోకూడదు. ఎవ్వరితోనూ మీరు ఈ విషయం చెప్పుకోకూడదు. కలలు చెప్పడం వల్ల మనకి కొన్ని నిజం కాకపోవచ్చని పండితులు చెప్తున్నారు. మన పురాణాలతో పాటు మన సమాజంలో కూడా కలలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని పెద్దలు సైతం చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఎవరికైనా కలలో దేవుళ్ళు, దేవతలు, ఆలయాలు దేవుళ్ళ చిత్రపటాలు కనిపించినా ఆ వ్యక్తి తొందరలోనే కోటీశ్వరులు అవుతారట. అయితే ఆ కల నిజం అవ్వాలంటే మరుసటి రోజు గుడికి వెళ్ళి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకొని వస్తే, ఇలా పూజ చేసి కొబ్బరికాయ కొట్టే వరకు ఆ కల గురించి ఎవ్వరికీ చెప్పొద్దట. అప్పుడే ఆ కల నిజమవుతుందని పండితులు చెప్తున్నారు. కొంతమందికి అయితే దేవుని ఫోటోలు, దేవుని విగ్రహాలు కాకుండా మనకి లక్ష్మీదేవి ఆకర్షణ కలిగే విధంగా కొన్ని కలలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి కలలు వచ్చినప్పుడు కూడా మీరు ఎవరితోనూ పంచుకోకూడదు. అలాగే ఎవరి కలలో అయితే చిన్నపిల్లలు కలలో కనిపిస్తే కలలో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టినట్టే అని చెబుతున్నారు. అలాగే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్టు కల వస్తే అది శుభసూచకమని, మీరు త్వరలోనే కోటీశ్వరులు అవుతారని, ఆ ఇంటి యజమాని కోటీశ్వరుడు అవుతాడని దాని సంకేతమట. కలలో చిన్నపిల్లలు కనిపించినా, లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్టు మీకు కలలో కనిపించినా మీరు త్వరలోనే కోటీశ్వరులు అవుతారట. ఎవరి కలలో అయితే జమ్మి చెట్టు కనిపిస్తుందో అతను త్వరలోనే రాజకీయాల్లోకి రాణిస్తాడని, రాజకీయాల్లోకి వచ్చేందుకు అవకాశం ఉంటుందని దీని సంకేతమట. సమాజంలో మంచి హోదా దక్కడంతో పాటు ఉద్యోగంలో ప్రమోషన్లు, చేస్తున్న పనిలో గౌరవం పెరుగుతుంది. ఒక రాజకీయ నాయకుల్లో అయితే మంచి అవకాశం ఉంటుందని, ఉద్యోగం చేసే వాళ్ళలో ప్రమోషన్లు వస్తాయని, అలాగే సమాజంలో ఉన్నవారికి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయట. కలలో జమ్మి చెట్టు కనిపిస్తే ఇంత మంచి సంకేతమని, కలలో తెల్లని గుర్రం కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలోనే విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుందని, విదేశాల్లో కోట్లకు కోట్లు డబ్బు కొల్లగొడతారని దీని సంకేతమట. అలాగే కలలో తెల్ల ఏనుగు కనిపించినా వారికి విపరీతమైన రాజయోగం పడుతుందని, అధికార బలం చేకూరనుందని అర్థం చేసుకోవాలట. మరికొంతమందికి కలలో మిమ్మల్ని ఎవరైనా పెద్దలు దీవించినట్లు కల వచ్చినా సమాజంలో విపరీతమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయట. ఇలాంటి సంకేతాలు కనిపిస్తే మీరు ఎవరికీ చెప్పవద్దని పండితులు చెప్తున్నారు. అలాగే సమాజంలో ప్రజాప్రతినిధిగా ఎన్నిక అవుతారని దీని సంకేతమట. మిమ్మల్ని కలలో పెద్దలు దీవించటం వెనుక ఎన్నో అర్థాలున్నాయి. చాలామందికి కలలో పాములు కనిపిస్తాయి. అయితే పాములను చంపినట్లు కల వచ్చిన, కొంతమందికి అయితే పాములను చంపినట్లు వచ్చిన, పక్షి తింటున్నట్లు కనిపించినా అది అశుభమట.
అందుకే కలలో మీకు ఈ విషయాలు కనిపిస్తే మీరు వెంటనే మీ ఇష్టదైవాన్ని తలుచుకుని, మీ కలలో కొత్త బట్టలను ధరించినట్లు కనిపిస్తే మీ భవిష్యత్తులో చాలా ఉజ్వలంగా ఉంటుందని, అలాగే బట్టలు ఆరబెట్టడాన్ని కూడా మీరు చూసినట్లయితే మీ జీవితంలో ఒక గొప్ప మార్పుకు ఇది చిహ్నంగా భావించవచ్చట. ఇక మృతదేహం స్వప్నశాస్త్ర ప్రకారం మీరు కలలో ఏదైనా ఒక మృతదేహాన్ని చూసినట్లయితే అది చాలా లాభానికి చిహ్నంగా పరిగణిస్తారు. ముఖ్యంగా కలలో ఇలాంటి సంఘటనలను చూస్తే త్వరలోనే పెద్ద మొత్తంలో మీరు లాభాలు పొందుతారని దీని అర్థమట. అలాగే కలలో బావి నుండి నీరు తీయటం కూడా చాలా మంచిదట. మీ కలలో బావి నుండి నీళ్లు తోడుతున్నట్లు కనిపిస్తే మీకు అదృష్టం పట్టబోతుందని దీని సంకేతమట. మీకు కలలో పచ్చని చెట్లు కనిపిస్తే లేదా ఆ చెట్ల నుండి పళ్ళు కోయటం లాంటివి కనిపిస్తే మీ పూర్వీకుల ఆస్తి మీరు పొందుతారని దీని సంకేతమట. పచ్చని చెట్లు కనిపించినా సరే మీ పంట పండినట్లే అని, త్వరలోనే మీరు కోటీశ్వర్లయ్యే అవకాశం ఉంటుందని దీని గొప్ప సంకేతమని పండితులు చెప్తున్నారు. అలాగే నీటిలో పడటం, ఒకవేళ మీరు ఉన్నట్టుండి కలలో నీటిలో పడినట్లు చూస్తే మీ వ్యాపారంలో చాలా లాభం పొందుతారని అర్థం. లేకపోతే మంచి కాంట్రాక్ట్లు వంటి ఇతర లాభాలను కూడా త్వరలోనే పొందవచ్చు. అంతేకాదు ఉద్యోగాలలో ప్రమోషన్లు కూడా పొందే అవకాశం ఉంటుంది. స్వప్నశాస్త్ర ప్రకారం మనకు వచ్చే కలల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. అయితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే అటువంటి కల వస్తే వారి పంట పండినట్లే అని వారికి కోటీశ్వర్లయ్యే అవకాశమే ఉంటుందట. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్లు కల రావటం ప్రతి ఒక్కరికి రాదు. అది చాలా అరుదు. వచ్చిన వారికి మాత్రమే కోటీశ్వర్లయ్యే అవకాశం ఉంటుంది.